తమిళనాడులోని ప్రభుత్వ పాఠశాలలో బాలికను మురుగుదొడ్ల శుభ్రం చేయించిన ఘటన వైరల్ వీడియోతో బయటపడింది. ఈ ఘటనపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ప్రధానోపాధ్యాయుడిని సస్పెండ్ చేశారు. పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలు ప్రభుత్వ పాఠశాలలపై ఆధారపడి ఉన్నారు. అయితే ఇటువంటి సంఘటనలు విద్యా రంగాన్ని దెబ్బతీస్తున్నాయి. విద్యార్థులకు సురక్షితమైన వాతావరణం అవసరం. ప్రైవేట్ స్కూల్స్కు పంపించే స్తోమత లేక తమ పిల్లలు ఎలాగైనా చదువుకోవాలని చాలామంది పేద మధ్యతరగతి తల్లిదండ్రులు కాయ కష్టం చేసుకుంటూ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కు పంపిస్తుంటారు. మేం ఎండలో పనికి వెళ్ళినా మా పిల్లలు స్కూల్కు వెళ్ళి చక్కగా చదువుకొని వృద్ధిలోకి వస్తారని అనుకుంటుంటే కొంతమంది టీచర్లు పిల్లలతో చేయించకూడని పనులు చేయిస్తున్నారు. తాజాగా ఓ ప్రభుత్వ పాఠశాలలో బాలిక చేత పురుష టీచర్లు వాడే టాయిలెట్లను శుభ్రం చేయించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ప్రభుత్వ స్కూల్స్లో విద్యార్థుల పరిస్థితి ఇదంటూ నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పిల్లల చేత, అందులోనూ అమ్మాయిల చేత మూత్రశాలలు శుభ్రం చేయించడంపై మండిపడుతున్నారు. ఇక ఈ ఘటన తమిళనాడులోని కరూర్ జిల్లాలోని తంతోండ్రిమలే పంచాయతీ యూనియన్ పరిధిలోని పులియోర్ కాళీష్ పాలయంలోని పంచాయతీ యూనియన్ ప్రాథమిక పాఠశాలలో చోటు చేసుకుంది. 5వ తరగతి విద్యార్థులు టాయిలెట్లను శుభ్రం చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో జిల్లా అధికారులు సీరియస్ అయ్యారు. తదుపరి విచారణ జరిగే వరకు ప్రధానోపాధ్యాయుడిని సస్పెండ్ చేసినట్లు కరూర్ ముఖ్య విద్యా అధికారి ఆదేశాలు జారీ చేశారు. ఈ వీడియోను BJP IT cell chief Amit Malviya social media platform మీద ఖండించారు. కరూర్ జిల్లాలోని తంతోండ్రిమలే పంచాయతీ యూనియన్ పరిధిలోని పులియూరు కాళీపాలయంలోని పంచాయతీ యూనియన్ ప్రాథమిక పాఠశాలలో బాలికలు టాయిలెట్లు శుభ్రం చేస్తున్న షాకింగ్ వీడియో వెలుగులోకి వచ్చింది. ఇదేనా తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ విద్యా నమూనా? అందుకే ఆయన ఎన్ఈపిని వ్యతిరేకిస్తున్నారా? డిఎంకే క్యాడర్ నడుపుతున్న స్థానిక పాఠశాలలో ఆడిట్ల నుండి తప్పించుకుని నిధులు దోపిడీ చేస్తారా? ఇది సిగ్గుచేటు అని మాల్వియా పోస్ట్ చేశారు.